హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో వచ్చేసరికి చాలా మంది అనుకునేది 3 సెంట్ల ల్యాండ్ లో చుట్టూ సెట్ బ్యాక్స్ అనేవి వదులుకొని సింపుల్ గా ఒక డబుల్ బెడ్రూమ్ హౌస్ అనేది బిల్డ్ చేసుకోవాలి. అలా బిల్డ్ చేసుకునే పని అయితే ప్రజెంట్ ఈ 2025లో ఎంత బడ్జెట్ అవుతుంది ఏంటి అనేది తెలుసుకోవాలని అనుకుంటూ ఉంటారండి. ఈ వీడియోలో మీకు కనుక 3 సెంట్ల ల్యాండ్ అనేది ఉన్నట్లయితే అందులో 25 అడుగులు వెడల్పులో 50 అడుగులు పొడవుతోటి ఒక డబుల్ బెడ్రూమ్ హౌస్ అనమాట. మొత్తం ఇది మనకి స్క్వేర్ ఫీట్ ఏరియాలో చెప్పుకోవాలనుకున్నట్లయితే 1250 స్క్వేర్ ఫీట్ ఏరియా అనేది రావడం జరుగుతుంది. దీనికి కావాల్సిన టోటల్ మెటీరియల్ అనేది ఎంత పడుతుంది, ఆ మెటీరియల్ యొక్క రేట్లు అనేవి మనకి ప్రజెంట్ మార్కెట్లో ఎంత తీసుకుంటున్నారు, అలాగే మేస్త్రి గారికి లేబర్ కాంట్రాక్ట్ ఇచ్చే పని అయితే ఎంత కాస్ట్కి వారు వర్క్ అనేది చేస్తారు, మెటీరియల్కి ఎంత అవుతుంది, ఇలా ప్రతి ఒక్క పాయింట్ గురించి ఈ వీడియోలో మనం క్లియర్గా అయితే తెలుసుకుందామండి. వీడియో అనేది పూర్తిగా అయితే చూడండి. ఇక ముందుగా మనం హౌస్ నిర్మాణం చేయడానికి మొత్తం డిసైడ్ అయ్యి మనం దిగుతాం అన్నమాట. ఇప్పుడు మనం హౌస్ నిర్మాణం చేసుకుంటానికి ప్రధానంగా ముందు మనం చేసుకునే పని ఒక బోర్ అనేది వేయించుకుంటామండి. ఈ బోర్ అనేది వేయించుకుంటానికి జనరల్ గా ఇటు కోస్తా ఆంధ్ర కొన్ని ప్రాంతాల్లో 25,000 రూపాయల లోపే ఖర్చు అనేది అవుతుంది. కొన్ని ప్రాంతాల్లో వచ్చేసరికి మనకి రాయలసీమ కానీ తెలంగాణ కానీ ఇటువైపు కొన్ని ప్రాంతాల్లో ఒక బోర్ అనేది వేయించుకోవాలంటే ప్రాపర్గా మిషన్ వచ్చి డ్రిల్ అనేది చేసి మనకి బోర్ అనేది వేయడం జరుగుతుంది. సో ఆ విధంగా వేసుకునే పని అయితే మీకు ఒక 80,000 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా ఓన్లీ బోర్ వేయడానికి ఖర్చు అనేది అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి బాగా. ఇక మనకి నెక్స్ట్ వచ్చేసరికి హౌస్ కి సంబంధించిన మెటీరియల్ అనేవి తెప్పించుకుంటామండి. హౌస్ కి మెటీరియల్ తెప్పించుకునే ముందే మనం హౌస్ యొక్క ప్లానింగ్ అనేది తీసుకుంటాం. ఈ ప్లానింగ్ వచ్చేసరికి మనం సిద్ధాంతి గారిని తీసుకొచ్చి ప్రాపర్ గా మనం ముగ్గు అనేది పోస్తామని చెప్పుకుంటూ ఉంటారు. కొంతమంది మనకి పార్లు పట్టడం ఇలా పిలుచుకుంటూ ఉంటారు. ఏరియా వైజ్ గా కొంచెం డిఫరెన్సెస్ అనేది ఉంటుందండి. సో ఏదేమైనా సరే ఇలా పార్లు అనేవి పట్టించుకొని మనం ఒక ప్లానింగ్ అనేది సిద్ధాంతి గారి చేత తీసుకునే పని అయితే ఒక 5,000 రూపీస్ లోపే మనకి ఖర్చు అనేది అవుతుంది. అదే మనం ఇంజనీర్ గారి చేత ప్లానింగ్ అనేది తీసుకునే పని అయితే మీకు 30,000 రూపాయల పైనే అవుతుంది అనమాట. అదే ప్రాపర్గా ఒక ఇంజనీర్ అనేది మీ సైట్ మొత్తం కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం డిజైన్ ప్లాన్తో మొత్తంగా ఇవ్వాలి అనుకున్నట్లయితే 3 లక్షల రూపాయల పైనే మీకు ఖర్చు అనేది అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మొత్తం స్ట్రక్చరల్ డిజైన్స్ ఇవన్నీ కూడా వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇలా ఉంటుంది. సో ఇలా మీరు ఏది చూస్ చేసుకున్నారు అనే దాన్ని బట్టి మీకు ఇక్కడ కాస్ట్ అనేది మీరు తీసుకోండి అనమాట. సో ఈ విధంగా తీసుకుంటాం. ఇక మనకి నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా మెటీరియల్ అండి. మెటీరియల్లో మనకి ప్రధానంగా చూసుకున్నట్లయితే ముందుగా సిమెంట్ బ్యాగ్స్ అనేవి మనం తీసుకోవాల్సి వస్తుంది. బిల్డింగ్ మొత్తం మనం పూర్తి చేసుకుంటానికి సుమారుగా 550 సిమెంట్ బ్యాగుల వరకు కూడా మనకి పడతాయి అనమాట. పర్ బ్యాగ్ మనకి ఇప్పుడు 320 రూపాయల నుంచి 380 రూపాయలు, 400 రూపాయల దాకా కూడా కొన్ని కొన్ని సిమెంట్ బ్యాగ్స్ బ్రాండ్ని బట్టి కాస్ట్ అనేది తీసుకుంటున్నారు. సో నేను ఇక్కడ 360 రూపాయలు అనేది ఒక బ్యాగ్ కేటాయించి 550 బ్యాగులు కనుక మనం తీసుకున్నట్లయితే 1,98,000 రూపాయల దాకా మీకు ఓన్లీ సిమెంట్కి మాత్రమే ఖర్చు అనేది అవడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి శాండ్ అండి. శాండ్ వచ్చి మొత్తంగా 25 యూనిట్ల వరకు కూడా మీకు కాస్ట్ అనేది అవుతుంది. ఒక యూనిట్ ధర ప్రజెంట్ 4,000 రూపాయలు చొప్పున తీసుకుంటున్నారు. ఆ విధంగా 25 యూనిట్లకు వచ్చేసరికి మనకు 1 లక్ష రూపాయల దాకా ఖర్చు అనేది అవుతుంది. అలాగే బేస్మెంట్ ఫిల్లింగ్ అండి. బేస్మెంట్ ఫిల్లింగ్ లో మీరు శాండ్ అనేది యూస్ చేసుకోండి, లేకపోతే జనరల్ గా మనకి డస్ట్ అలాంటివి కూడా దొరుకుతాయి. అలాంటివి యూస్ చేసుకున్నా సరే ఇంచుమించుగా మీకు ఒక 70,000 రూపాయల నుంచి 80,000 రూపాయల దాకా ఈ బేస్మెంట్ ఫిల్లింగ్ అనేది చేసుకుంటానికి ఖర్చు అనేది అవుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి దీనికి ఇటుకలండి, రెడ్ బ్రిక్స్. ఈ రెడ్ బ్రిక్స్ వచ్చేసరికి మనకి టోటల్ గా 15,000 బ్రిక్స్ వరకు కూడా మీకు ఇక్కడ పట్టే ఛాన్స్ అయితే ఉంటుంది. ఒక బ్రిక్ ధర మనం 10 రూపాయల చొప్పున చూసుకున్నట్లయితే 1,50,000 రూపాయల దాకా మీకు కాస్ట్ అనేది అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసరికి అగ్రిగేట్స్ అండి. అగ్రిగేట్స్ మనకి 40 mm కాంక్రీట్ అనేది ఇందులో యూస్ చేసుకుంటాం. అలాగే 20 mm కాంక్రీట్ కూడా యూస్ చేసుకుంటాం అగ్రిగేట్స్ అనమాట. వీటికి ఒక యూనిట్ ధర అనేది మనకి ప్రజెంట్ 3,800 రూపాయల చొప్పున తీసుకుంటున్నారు. 15 యూనిట్లు అనేవి కావాల్సి వస్తుంది. సో మనకి ఇక్కడ 57,000 రూపాయల దాకా ఖర్చు అనేది అవుతుంది అనమాట. అలాగే స్టీల్ అండి. స్టీల్ వచ్చేసరికి మనకి ఇందులో చాలా రకాల బ్రాండ్స్ అనేవి ఉంటాయి. మీరు ఏ బ్రాండ్లో తీసుకున్నా సరే సుమారుగా మనకి ఇక్కడ ఒక 3 టన్నుల దాకా అవసరం అవుతుంది. పర్ టన్ అనేది ఒక 70,000 రూపాయల చొప్పున మనం తీసుకున్నాం అనుకోండి, 2,10,000 రూపాయల దాకా ఓన్లీ మీకు స్టీల్కి మాత్రమే ఖర్చు అనేది అవ్వడం జరుగుతుంది. ఇక అలాగే ఈ హౌస్కి సంబంధించి దర్వాజాలు, అలాగే వీటికి కావాల్సిన డోర్లు, అలాగే విండోస్, వాటికి కావాల్సిన సేఫ్టీ గ్రిల్స్, వాటికి తలుపులు, ఇవన్నీ కూడా మనం ఫిట్టింగ్ అనేది చేసుకుంటాం అనమాట. వీటిలన్నిటికీ కలుపుకొని మనం ఇక్కడ యూపీవీసీ విండోస్ కనుక యూపీవీసీ విండోస్ యూజ్ చేసుకుని వాటికి గ్రిల్స్ అనేవి పెట్టించుకొని, అలాగే మనకి దర్వాజాలు వీటిలో మెయిన్ దర్వాజా అనేది మనం టేక్లో తీసుకొని మిగతా ఈ నార్మల్ వుడ్తో ఉండేవి తీసుకొని, లేకపోతే డబ్ల్యూపీసీతో ఉండేవి తీసుకొని, లోపల డోర్స్ అన్ని కూడా మనకి ఫ్లష్ డోర్స్ కానీ డబ్ల్యూపీసీ డోర్స్ కానీ అలాంటివి యూజ్ చేసుకుంటేనే మీకు సింపుల్గా 2,50,000 రూపాయల దాకా ఖర్చు అనేది అవుతుంది. లేదు మేము మొత్తం వుడ్డియే యూజ్ చేసుకుంటాం అనే పని అయితే మీకు 3,50,000 రూపాయల దాకా ఓన్లీ వుడ్కి సంబంధించిన ఖర్చే మీకు అవటం జరుగుతుంది అనమాట. అంటే విండోస్, వాటికి కావాల్సిన తలుపులు ఇవన్నీ కూడా వుడ్ తోటే యూజ్ చేసుకునే పని అయితే ఇలా డిఫరెన్స్ అనేది ఉంటుంది. మీరు ఏ చూస్ చేసుకున్నారు అనే దాన్ని బట్టి మీకు ఫైనల్గా కాస్ట్ అనేది డిపెండ్ అవుతుంది అనమాట. మనకి నెక్స్ట్ వచ్చేసరికి హౌస్కి సంబంధించి మార్బుల్స్ కానీ టైల్స్ కానీ కంపల్సరీగా వేసుకుంటామండి. అలాగే కిచెన్లో కొంత ఏరియా గ్రానైట్ కూడా వేసుకుంటాం. వీటిలన్నిటికీ కలుపుకొని 1,50,000 రూపాయల దాకా మీకు కాస్ట్ అనేది అవుతుంది. అలాగే ఇప్పుడు ప్రతి ఇంటికి కూడా కంపల్సరీగా సీలింగ్స్ అనేవి చేయించుకుంటున్నారు, ఫాల్ సీలింగ్స్. వీటికి వచ్చేసరికి ఒక 30,000 రూపాయల దాకా మీకు ఖర్చు అనేది అవుతుంది. అలాగే మనకి ఎలక్ట్రికల్ వర్క్, ప్లంబింగ్ వర్క్, వాటికి కావాల్సిన సామాన్లు మొత్తానికి కలుపుకొని సుమారుగా 2 లక్షల రూపాయల వరకు కూడా మీకు ఖర్చు అనేది అవడం జరుగుతుందండి. ఇందులోనే మనకి టోటల్ మెటీరియల్ అనేది వచ్చేస్తాయి అనమాట. అంటే వీటికి కావాల్సిన వైరింగ్ కావచ్చు, అలాగే లైటింగ్ సెటప్స్ కావచ్చు, స్విచ్ బోర్డ్స్ కావచ్చు, పైన వాటర్ ట్యాంక్ కావచ్చు, వీటికి కావాల్సిన పైప్స్ కావచ్చు, మొత్తం A to Z అయితే వచ్చేస్తాయి అనమాట. వీటిలోనే బాత్రూమ్కి సంబంధించిన మనకి మెటీరియల్ కావచ్చు, అన్నీ అయితే వచ్చేస్తాయి. 2 లక్షల రూపాయల దాకా వీటికి ఖర్చు అనేది అవుతుంది. ఇక అలాగే సింపుల్గా మీరు వాల్ కేర్లు అనేవి పెట్టించుకొని సింపుల్గా ఉండే కలర్స్ కనుక మీరు వేయించుకునే పని అయితే ఈ డబుల్ బెడ్రూమ్ హౌస్కి మీకు టోటల్గా 80,000 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుందండి. అలాగే మనకి ఈ మెట్ల దగ్గర రైలింగ్ అనేది చేయించుకుంటాం. ఇది మనం ఎస్ఎస్తో చేయించుకున్నట్లయితే 30,000 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. లేదు జింకు పైపులతో చేయించుకునే పని అయితే ఒక 15,000 రూపాయల్లోనే ఈ మెట్ల దగ్గర రైలింగ్ అనేది మనకి వరకు పూర్తి అయిపోతుంది అనమాట. అలాగే మనం కాంపౌండ్ వాల్లో ఒక గేట్ను కూడా ఫిక్స్ చేయించుకుంటామండి. ఈ గేట్ వచ్చేసరికి ఇది కూడా జింక్ పైపులతో తీసుకున్నట్లయితే మీకు ఒక 15,000 రూపాయల లోపే మనకి గేట్ అనేది వచ్చేస్తుంది. లేదు ఇది కూడా మేము ఎస్ఎస్లో యూజ్ చేసుకుంటాం అనే పని అయితే అందులో మనకి 30,000 రూపాయల నుంచి 50,000 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది మీ యొక్క గేట్ యొక్క సైజుని బట్టి అనమాట. సో ఇక మేస్త్రి గారికి ఇచ్చే లేబర్ విషయానికి వచ్చినట్లయితే ఈయన మనకి లేబర్ కాంట్రాక్ట్ అనేది చేయడం జరుగుతుందండి. మొత్తం మెటీరియల్ అనేది మనం తీసుకొచ్చి ఇస్తే ఈయన వర్క్ అనేది మనకి పర్ఫెక్ట్ గా చేసి ఇస్తారనమాట. సో దీనికి సంబంధించి ఈయన తీసుకునే అమౌంట్ ఫర్ ఎస్ఎఫ్టీకి వచ్చేసరికి 330 రూపాయల చొప్పున అయితే తీసుకోవచ్చు. ఇది కొన్ని ఏరియాలో 350 రూపాయల వరకు కూడా వారి యొక్క డిమాండ్ని బట్టి తీసుకుంటూ ఉంటారనమాట. సో మనం 330 రూపాయల చొప్పున ఇచ్చినట్లయితే మనకి 1250 స్క్వేర్ ఫీట్ ఏరియా వచ్చింది కాబట్టి టోటల్ గా 4,12,500 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది బేల్దారి మేస్త్రి గారికి అనమాట. ఇప్పుడు మనకి టోటల్ బడ్జెట్ అనేది ఎంత అవుతుంది అన్నట్లయితే ఇందులో మనం కబోర్డ్ వర్క్ అనేది ఇంక్లూడ్ చేయలేదండి. నేను వాటి గురించి మీకు లాస్ట్ లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కబోర్డ్ వర్క్స్ లేకుండానే ఇప్పుడు దాకా మనం చెప్పుకున్న ఈ వర్కులన్నీ కూడా మనం కంప్లీట్ చేసుకుంటానికి మెటీరియల్ ప్లస్ లేబర్ మొత్తం కలుపుకొని మనకి 22 లక్షల రూపాయల వరకు ఖర్చు అనేది అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. మీకు ఇందులో కబోర్డ్ వర్క్స్ కూడా ఇంక్లూడ్ చేసుకున్నట్లయితే వాటికి ఒక 3.5 లక్షల నుంచి 4 లక్షల రూపాయల దాకా మనకి ఎక్స్ట్రా అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి అప్పుడు మనకి టోటల్గా బడ్జెట్ అనేది 26 లక్షల రూపాయల వరకు కూడా మనకి బడ్జెట్ అనేది అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అన్ని మంచి మెటీరియల్ అనేది యూజ్ చేసుకొని గుడ్ క్వాలిటీ తోటి మనం ఒక డబల్ బెడ్రూమ్ హౌస్ అనేది ప్రజెంట్ ఒక 3 సెంట్లలో నిర్మించుకోవాలి అనుకున్నట్లయితేనే ఈ బడ్జెట్ అనేది అవుతుంది. ఇందులో మీరు ఏవి తగ్గించుకున్నా సరే మనకి కాస్ట్ అనేది కొంచెం తగ్గడం జరుగుతుంది అనమాట. అలాగే మెటీరియల్ పరంగా మీరు వర్క్స్ పరంగా ఇంకా కొన్ని కొన్ని ఎక్స్ట్రా అనేది చేయించుకున్నట్లయితే వాటికి తగ్గట్టు మీకు ఖర్చు అనేది పెరుగుతుంది అనమాట. సో ఈ విధంగా మనకి డిఫరెన్స్ అనేది ఉంటుందండి. అలాగే మనకి ఏరియా వైజ్ కూడా కాస్ట్ యొక్క డిఫరెన్స్ అనేది ఉంటుంది. ఒక్కొక్క ఏరియాలో మెటీరియల్ కాస్ట్ అనేది కొన్ని మెటీరియల్ కి ఎక్కువ తీసుకోవచ్చు, కొన్ని మెటీరియల్ కి తక్కువ తీసుకోవచ్చు. సో ఆ విధంగా మనకి ఏంటంటే మన ఏరియాని బట్టి మనం రేట్లు అనేవి ఇంక్లూడ్ చేసుకుంటే ఫైనల్ గా పర్ఫెక్ట్ బడ్జెట్ అనేది వస్తుంది. సో ఇప్పుడు దాకా ఈ వీడియోలో నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు అర్థమైంది, మీకు యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియో అనేది చూస్తున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే చూడండి. అలాగే ఒక లైక్ చేసి సపోర్ట్ అనేది అందించండి. మీరు సపోర్ట్ చేసినట్లయితే ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేవి మీకైతే అందించడానికి మాకు ఒక అవకాశం అనేది ఉంటుంది. దయచేసి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి, నేను కామెంట్స్ ద్వారా మీకు రిప్లై అనేది ఇస్తాను. మరొక మంచి వీడియో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.